అమరావతి శాసనసభలో విద్యార్థుల MockAssembly, CMChandrababu, మంత్రులు పాల్గొనడం విశేషం. దినోత్సవం సందర్భంగా అమరావతి శాసనసభ ప్రాంగణంలో విద్యార్థుల MockAssembly ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, అసెంబ్లీ స్పీకర్ అయ్యన్న పాత్రుడు, పలువురు మంత్రులు హాజరై విద్యార్థులను అభినందించారు. మాక్ అసెంబ్లీలో ప్రమాణ స్వీకారంతో పాటు అసెంబ్లీ కార్యకలాపాలను నిజ జీవితానికి దగ్గరగా రూపొందించారు. ఇందులో మన్యం జిల్లాకు చెందిన ఎం లీలా గౌతమ్ మాక్ సీఎంగా, అదే జిల్లాకు చెందిన సౌమ్య ప్రతిపక్ష నేతగా వ్యవహరించారు. విశాఖ జిల్లాకు చెందిన కోడి యోగి డిప్యూటీ సీఎంగా, తిరుపతి జిల్లాకు చెందిన చిన్మయి విద్యాశాఖ మంత్రిగా, కాకినాడ జిల్లాకు చెందిన స్వాతి అసెంబ్లీ స్పీకర్గా బాధ్యతలు నిర్వర్తించారు. విద్యార్థులు పలు బిల్లులు ప్రవేశపెట్టి వాటిపై స్వల్పకాలిక చర్చ జరిపారు. అధికార, ప్రతిపక్ష వర్గాల మధ్య ఒలింపిక్స్కు సంబంధించిన అంశంపై వేడివేడి వాదోపవాదాలు జరిగాయి. ఒక దశలో ప్రతిపక్ష సభ్యులుగా నటించిన విద్యార్థులు స్పీకర్ పోడియం వద్దకు చేరి నిరసన తెలియజేయగా, కొందరిని మార్షల్స్ బయటకు తీసుకెళ్లిన సన్నివేశాలు కూడా అసలైన అసెంబ్లీని తలపించాయి. ఈ కార్యక్రమాన్ని రాష్ట్రంలోని 45,000 పాఠశాలల్లో ప్రత్యక్ష ప్రసారం చేయడం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఇటీవలి అసెంబ్లీ సమావేశాల్లో విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ప్రతిపాదించిన ఈ MockAssembly ఆలోచనకు సభ్యులందరూ మద్దతు ఇవ్వడంతో వివిధ స్థాయిల్లో పోటీల ద్వారా ప్రతి నియోజకవర్గం నుంచి ప్రతిభావంతులైన విద్యార్థులను ఎంపిక చేసి ఈ రోజు అసెంబ్లీలో ప్రవేశపెట్టారు. సభా మర్యాదలు, పార్లమెంటరీ వ్యవస్థ, రాజ్యాంగ విలువలు, ప్రజాస్వామ్య పద్ధతులపై అవగాహన కల్పించేందుకు చేసిన ఈ వినూత్న కార్యక్రమం హాజరైన వారంతా ప్రశంసించారు. నిజ జీవితంలో ప్రజాప్రతినిధులు ప్రవర్తించే తీరు ఎలా ఉంటుందో చిన్నారులు కళ్లకు కట్టినట్టు చూపించిన ఈ మాక్ సెషన్ అందరినీ ఆకట్టుకుంది.
చర్యలేమిటి? అధ్యక్ష, ఈ ప్రశ్నపై నా సమాధానం: విద్యా సంస్థల్లో డ్రగ్ వినియోగం నివారించడానికి అవగాహన కార్యక్రమాలు, పోలీస్ ఎడ్యుకేషన్ సంయుక్త డ్రైవ్లు, యాంటీ డ్రగ్ ప్రచారాలు స్కూల్స్ అండ్ కాలేజెస్ లో నిర్వహిస్తున్నాం అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
గౌరవ ఎమ్మెల్యే కుమారి మేఘనా గారిని.